వికలాంగులు పడుతున్న సమస్యల మీద వాటికి తీసుకోవాల్సినటువంటి చర్యల విషయంలో గర్వ హనుమాన్ గారు యావత్ దేశంలో యాత్ర చేస్తూ ఈ వికలాంగుల సమస్యలపైన అవగాహన కలగజేయడం కాకుండా వీరిపై తీసుకోవాల్సినటువంటి చర్యల గురించి ఒక మేనిఫెస్టో రూపొందించినారు. ఆ మేనిఫెస్టోని వివిధ రాష్ట్రాలు తిరుగుతూ రాష్ట్ర ప్రభుత్వాలకి, అక్కడ నుండి ప్రధాన పార్టీలకు ఇస్తా ఉన్నారు. అందులో భాగంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వడానికి వచ్చినారు. ఈ మేనిఫెస్టోని మేము సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి సీఎం గారితో ఇది మొత్తం నేను చదివించి దీంతో తీసుకోవాల్సిన చర్యలు, ప్రభుత్వ పరంగా వికలాంగ ఆదుకునే విషయంలో తీసుకోవాల్సినటువంటి కార్యక్రమాల గురించి సీఎం గారు వివరిస్తూ త్వరలో దీనిపై ఒక డిసిషన్ తీసుకునే విధంగా ప్రయత్నం చేస్తాం. ధన్యవాదాలు.